Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్డులో సమీపంలో పిస్తా హౌస్ హోటల్ ను యజమాని శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ రావులు జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పిస్తా హౌస్ నిర్వాహకులు వారికి పూల బొకేతో ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ పిస్తా హౌస్ హోటల్లో 55వ ప్రారంభోత్సవంలో భాగంగా నాణ్యమైన ఆహార పదార్థాలను అందిస్తూ దినదిన అభివృద్ధి పొందుతూ ముందుకు సాగాలని వారు ఆకాంక్షిస్తూ పిస్తా హౌస్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తుంకుంట నర్సారెడ్డి, పటాన్చెరువు యువ నాయకులు మేరాజ్ ఖాన్, పిస్తా హౌస్ చైర్మన్ మజీద్ అశోక్ పాల్గొన్నారు.
చక్కటి కాలేజ్కి యజమాని కాలేజెస్, స్కూల్స్, ఏ ఫంక్షన్ అయినా, ఏ విందులైనా కానీ ఈ చక్కటి భాంగడ సంగీతాన్ని కొట్టి వినిపిస్తుంటారు మా కళాకారులు. ఈ రోజు మస్తా హౌస్ మల్టీకల్చరల్ ఫ్యామిలీ రెస్టారెంట్ యొక్క గొప్ప శుభారంభ శుభ సందర్భంగా వారికి ఇస్తున్నారు my great photographer of Telangana and great videographer of Telangana. I once again thanks to both of them. చాలా చక్కటి రీతిలో మా కార్యక్రమాన్ని కూడా వారు లైవ్ లో ప్రసారం చేస్తున్నారండి. I thanks once again to all of them. Munsif, Sahara and Vartha. నమస్తే తెలంగాణ, మన తెలంగాణ. వీళ్ళందరూ కూడా మరి సూర్య అండ్ లోకల్ ఛానల్ వాళ్ళు కూడా ఇక మీ ముందు స్టార్ట్ అక్బర్ 30 చూడాలి.
అన్న, జర మీరు పక్క జరుగురా అన్న. పెట్టేసాను.
ప్రోటోకాల్ లేదు కదా.
గవర్నమెంట్ ప్రోగ్రామ్
పెట్టారా పెద్ద అన్న లేడు, భూపాలన్న దేవుడు.
Sir, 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 sir.
ओपनिंग हुआ है यहाँ पर पटनचेरू में और एग्जिट नंबर 3 के पास जैसा उतरेंगे आप, उतरते जो है बाजू में मेन रोड पे, बॉम्बे हाईवे पे, तो यहाँ पर हर चीज़ मिलेगी आपको। बेकरी के अंदर कॉफ़ी है, चाय है और पूरे बिस्किट्स है, कुकीज़ है। रेस्टोरेंट में जो इंडियन, मुगलाई, चाइनीज़, तंदूरी, हर आइटम आपको मिलेगा। मंदी आपको मिलेगी और बहुत अच्छी मिलेगी। हम लोग जो है सिर्फ एक ही कॉन्सेप्ट रखे हैं हम लोग कि हम लोग जो है क्वालिटी में कॉम्प्रोमाइज़ नहीं करेंगे। हम लोग क्वांटिटी नहीं देखेंगे, क्वांटिटी का अगर ज़्यादा देंगे तो जो है वो कॉम्प्रोमाइज़ हो जाएगा उसके अंदर। तो हम जो परफेक्ट जो क्वालिटी है वो क्वालिटी हम देने वाले हैं। ये हमारा जो है 55 ब्रांच है ये, और अभी मस्कत में, ओमान में और आपके बहुत सारे बाहर कंट्रीज़ में आ रहा है। अभी ऑलरेडी हमारे पास अमेरिका में और सब जगह है, ब्रांचेस हैं हमारे। तो इसके अंदर आपकी रिक्वेस्ट है कि सब आइए, एक बार ज़रूर आइए हमारे पास। पार्किंग भी जो है 2 एकड़ में पार्किंग है हमारी कार्स की और बिल्कुल घर का माहौल है आपके पास। हमारे श्रीधर साहब, हमारे अशोक साहब हैं, आप इसके ओनर्स हैं, आप देखेंगे।
Okay sir. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో ముత్తంగి సర్కిల్లో పెద్ద ఎత్తున హోటల్ హబ్ రోజు రోజు డెవలప్ అవుతూ ఉన్నది. అందులో భాగంగా పిస్తా హౌస్ అనేది ఇక్కడ ఓల్డ్ సిటీలో అక్కడ పేరైన హోటల్ పేరైన వాళ్ళం. అక్కడ ఇక్కడ రంజాన్ పండుగ వస్తే హలీం తిన్నామంటే పిస్తా హౌస్ ఫేమస్ అనేవాళ్ళు. ఈరోజు ఒక 30 ఏళ్ళ కింద, 40 ఏళ్ళ కింద ఇండస్ట్రీ వచ్చినప్పుడు సంతోషపడ్డాం. తర్వాత మళ్ళా ఒక 20-25 ఏళ్ళు బాధపడ్డాం పొల్యూషన్తో. మాకు పటాన్చెరుకు పిల్లనిచ్చిన కూడా రాకుండే, ఉన్న వాస్తవం చెప్తున్నాం. ఏం రాజారా, పటాన్చెరు అంటే పిల్లని చేయకపోదు పొల్యూషన్ బై అందు. ఈరోజు చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. 10-15 సంవత్సరాల సంది మా ప్రాంతం అంతా greater communities, villas, apartment culture పెద్ద ఎత్తున రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రమే కాదు, నాకు తెలిసిన కాడికి ఓవరాల్ ఇండియా లోపల ఇంత ఫాస్ట్గా, ఇంత స్పీడ్గా ఈ ప్రాంతం అంతా డెవలప్ అవుతూ ఉన్నది. మా దగ్గర డాక్టర్సు, ఇంజనీర్సు, ప్రొఫెసర్సు, ఆర్మీసు, పెద్ద పెద్ద మేధావులందరూ మా దగ్గర ఉంటా ఉన్నారు. దానికి తగ్గట్టుగా మా ప్రాంతంలో హోటల్స్ అంతా హోటల్స్ అన్నీ వచ్చినాయి, పెద్ద పెద్ద హోటల్స్. రాత్రి 9:30, 11, 12 గంటలకి ఇట్లా ఓల్డ్ సిటీకి వెళ్ళి మొన్న అక్కడ ఎక్కడ ఓల్డ్ సిటీ చంద్రాయనగుట్టకి వెళ్ళి మా ఫ్రెండ్స్ ఒక ఆయన తెలిసిన ఉన్నారు, 9, 10 గంటలకు వస్తున్నామన్నా ఇక్కడ బిర్యానీ తినిపోతున్నాం అని చెప్తా ఉన్నారు. సంతోషం మాకు, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా డెవలప్ కావాలి. హోటల్ ఓనర్స్ గిట్ట ప్రతి కస్టమర్ని రెస్పెక్ట్గా వాళ్ళకి క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఎవరికి భయపడకుండా క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఫుడ్ ఏమంటారు, ఫుడ్ వాళ్ళు వస్తారు గిట్ట, వాళ్ళు గిట్ట వాళ్ళకి ఏమాత్రం Quality control వాళ్ళు వస్తారు, ఎక్కడ భయపడకుండా కస్టమర్కి క్వాలిటీ మెయింటైన్ చేసినట్టు తప్పకుండా ముందుకు పోతుంది.
Quality control.
కాబట్టి మీ అందరికీ హోటల్ యాజమాన్యానికి తప్పకుండా నేను వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మహిపాలన్న ప్రాంతంలో మరి ఈరోజు ముంబై హైవే చాలా పెద్ద ఎత్తున ఒక అన్ని రకాల అభివృద్ధుల కేంద్రకంగా మారింది. ఈరోజు పిస్తా హౌస్ కూడా ఈరోజు యాజమాన్యంతో పాటు వాళ్ళందరూ కూడా దీన్ని ప్రారంభోత్సవంలో సంతోషంగా ఉన్నారు. అట్లనే కస్టమర్ కూడా సంతోషంగా ఉండాలని మా ఎమ్మెల్యే గారు చాలా పదే పదే చెప్తున్నారు. నా ప్రాంతంలో ఉండే హోటల్స్ ఎట్లా ఉండాలంటే అందరికీ మంచి జరిగేటట్టు ఉండాలని, ఆరోగ్యకరమైన, రుచికరమైన, శుచికరమైన భోజనం ఇవ్వాలని చెప్పి వారు చెప్పడం అనేది నిజంగా వారి యొక్క నిర్మాణాత్మకమైన ఆలోచనకు ఒక ఉదాహరణ. అయితే ఒకటి మాత్రం హైదరాబాద్లో పిస్తా హౌస్ ఒక సెన్సేషన్ని క్రియేట్ చేసింది క్వాలిటీలో. ప్రతి ఎక్స్టెన్షన్ కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఆరోగ్యకరమైన భోజనం తినకపోతే వచ్చే సమస్యలు ఏంటంటే అనారోగ్యం పాలవుతాయి. అనవసరమైన తిన్న భోజనంతో కూడా సమస్యలు వస్తున్న క్రమంలో మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు కూడా ఈ మధ్యనే ఈ ఫుడ్ కంట్రోల్ ఇన్స్పెక్టర్స్ కూడా ఎక్కువ పంపిస్తున్న క్రమంలో అసలు వాళ్ళ పనే లేకుండా పిస్తా హౌస్ నడవాలనేది మా యొక్క ఆలోచన.
అంతే
తర్వాత వ్యాపారం చేసుకోవాలి, వ్యాపారంతో పాటు ఈ నియోజకవర్గానికి ఇగో పిస్తా హౌస్ అంటే ఒక మంచి భోజనశాల ఉన్నది, బ్రాండ్, ఇక్కడికి పోవాలని స్థితిని మీరు తెచ్చుకోవాలని కోరుకుంటూ భవిష్యత్తులో మా అందరిది పెద్దలందరూ కోదండరెడ్డి గారు, నర్సారెడ్డి గారు, మా ప్రతాపన్ అందరూ పెద్దలందరూ మీతో కలిసి ఉంటారు.
బ్రాండ్.
ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న ఏంటంటే హోటల్ అంటే ఇల్లు ఉన్నట్టు, ఇంట్లో భోజనం ఉన్నట్టు చేస్తే మరింత మంచిదని చెప్పి యాజమాన్యానికి అందరికీ కూడా గుర్తు చేస్తూ thank you very much.